Hi beautiful people, welcome to my channel Candy Heart. ఈరోజైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. అది దేని గురించి అంటే, మనకి లాస్ట్ వీక్ సంకష్టహర చతుర్థి అని చెప్పేసి ఒక తిథి అయితే వచ్చింది కదా. ఆ రోజు ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజిస్తారనమాట. ట్యూస్డే వచ్చింది కాబట్టి దాని గురించి నేను కొన్ని తెలుసుకున్న నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. నాలా సంకష్టహర చతుర్థి గురించి, ఈ వ్రతం గురించి తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే నాకు వీడియోస్ షేర్ చేయడానికి ఒక మోటివేషన్ అనేది వస్తుంది. చలో, సంకటహర చతుర్థి పూజ వల్ల మనకి ఎంత కష్టం వచ్చినా, లైఫ్లో ఏ పని చేస్తున్నా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నప్పుడు విఘ్నాలు తొలగించే వినాయకుడిని నిండు మనసుతో కనుక పూజిస్తే మనకు ఉన్న ఆటంకాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయన్నమాట. ఈ సంకటహర చతుర్థి అనేది ఎవ్రీ మంత్ పౌర్ణమి అయిపోయిన తర్వాత నాలుగవ రోజున సంకటహర చతుర్థి అనేది మనకి వస్తుందన్నమాట. కానీ ఈసారి సంకటహర చతుర్థి అనేది ఈ ఇయర్లో వచ్చి సంకటహర చతుర్థి రోజుల్లో కంటే ఈ సంకటహర చతుర్థి అనేది చాలా ముఖ్యమైనదనమాట. ఎందుకంటే మంగళవారం రోజున వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అని అంటాము. సంకటహర చతుర్థి రోజున కఠినమైన ఉపవాసం ఉంటామన్నమాట. అండ్ మార్నింగ్ భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించుకోవాలి. ఈవినింగ్ చంద్రోదయం తర్వాత చంద్రుడిని దర్శించుకున్న తర్వాత ఫాస్టింగ్ విరమించాలన్నమాట. ఈరోజు వినాయకుడిని అండ్ చంద్రుడిని పూజిస్తే మనకు కోరిన కోరికలు నెరవేరుతాయి. అండ్ అడ్డంకులు, ఆర్థిక సమస్యలు కూడా క్లియర్ అవుతాయన్నమాట. లైఫ్లో సానుకూలత అనేది ఏర్పడుతుంది. అంటే లైఫ్ అనేది కొంచెం పీస్ఫుల్గా. విఘ్నేశ్వరుడు గురించి అయితే ప్రత్యేకంగా అసలు చెప్పక్కర్లేదన్నమాట. మనకి ఏది కావాలనుకుంటే అది మన పెద్దలు చెప్తారు కదా, ఏదైనా పని చేయడానికి ముందు, ఏదైనా పూజ చేయడానికి ముందు వినాయకుడిని పూజించాలని చెప్పేసి. సో అలానే ఈ సంకట చతుర్థి కూడా స్పెషల్ అన్నమాట. దీన్ని వ్రతంగా కూడా చేస్తారు అండ్ నార్మల్ పూజగా కూడా చేస్తారనమాట. ఎలా వీలున్న వాళ్ళు అలా చేసుకుంటారు. మనకి వినాయకుడైతే మనకున్న అడ్డంకాలు తొలగించేవాడు అండ్ ఇంకా తెలివితేటలు, జ్ఞానానికి కూడా అధిపతిగా కూడా చెప్తాం కదా. చాలా అంటే చాలా ఇష్టం నాకు గణేష్ అనేది. సంకటహర చతుర్థి పూజా విషయానికి వస్తే ఈరోజు మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యాక సూర్యుడికి గంగాజలం సమర్పించాలన్నమాట. ఈ గంగాజలం సమర్పించేటప్పుడు వక్రతుండ మహాకాయ మంత్రాన్ని పఠిస్తూ శివుడికి గంగాజలం సమర్పించడం మంచిదనమాట. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వినాయకుడికి లేదా ఆలయానికి పూజ చేయొచ్చు. ఇంట్లో ఉన్న గణపతి పూజ విషయానికి వస్తే ఈరోజు మనం వీలును బట్టి కంప్లీట్గా అయినా ఫాస్టింగ్ ఉండొచ్చు, లేదంటే హాఫ్ డే ఫాస్టింగ్ అయినా ఉండొచ్చు అనమాట. ఈ గణపతి విగ్రహానికి మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు నెయ్యితో దీపాలు వెలిగించి గడ్డి, గణపతికి గరక అంటే చాలా ఇష్టం కదా, గడ్డి అనేది అది పెట్టాలి. పండ్లు, మోదకాలు, లడ్డూలు, అలా మనకి గణపతికి ఏమేమి ఇష్టమై ఉంటాయో అలాంటివన్నీ నైవేద్యంగా పెట్టి మన స్వచ్ఛమైన మనసుతో, నిండు మనసుతో మన కోరికను చెప్పుకుంటూ వినాయకుని స్తోత్రాలు, వినాయక శ్లోకాలు, వినాయక మంత్రాలు ఇలా చదువుకుంటూ పూజ చేయాలన్నమాట. ఈరోజు మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉంటాం కదా, ఫాస్టింగ్ విరమించడానికంటే ముందు గణపతి పూజ చేసుకొని చంద్రుణ్ణి దర్శించుకున్న తర్వాత ఫాస్టింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తే మన పూజ అనేది కంప్లీట్ అవుతుంది. నేను ఆ సంకటహర చతుర్థి రోజు టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు ఒక పూజా విధానం గురించి నాకు ఒక పండితుడు చెప్పారనమాట. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా సంకటహర చతుర్థి చేయడానికి అనేది స్టార్ట్ చేయండి. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు కనుక ఇలాంటి వీడియోస్ నచ్చుతున్నట్టయితే చెప్పండి. నేను ఇంకా ఇట్లాంటి పూజ రిలేటెడ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మర్చిపోకుండా like, share and subscribe to my channel Candy. అందులో ఈ సంకటహర చతుర్థి గురించి నేను తెలుసుకున్న విషయం అన్నమాట ఇది. నార్మల్గా అంతకుముందు చేసేదాన్ని సంకటహర చతుర్థి అనేది. ఆ రోజు సంకటహర చతుర్థి ఉంటే నార్మల్ టెంపుల్కి వెళ్తాను, ఫాస్టింగ్ అలా ఏముండను. బట్ నాకు ఇలా తెలిసిన తర్వాత ఫాస్టింగ్ ఉండాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. పూజ అయినా చేయొచ్చు, లేదంటే టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని అక్కడ అర్చన చేయించుకొని ఫాస్టింగ్ అయినా ఉండొచ్చు అనమాట మనం సంకటహర చతుర్థి చేయాలనుకుంటే. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే మనకి ఫస్ట్ చెప్పినట్టు ఎవ్రీ మంత్ వస్తుందని చెప్పాను కదా సంకటహర చతుర్థి అనేది. సో ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా మనకి సంకటహర చతుర్థి అనేది ఉంది.